ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. కల్పతరువు వలె అందరి కోర్కెలు తీర్చగలట్యు, పతిత పావన రక్షాదీక్షగల కృష్ణప్రభు భక్తులైనట్టు వైష్ణవ భక్తులందరికూ నా నమస్కారములు. గోకుల జ్ఞాపకాలతో గోవిందుడు తల్లడిల్లిపోతున్నాడు. దూరమైన గోకులవాసుల ప్రేమ హృదయాన్ని కదిలించి వేస్తోంది. గుమ్మం దగ్గర కూలబడి, కృష్ణ కృష్ణ, మమ్మల్ని ఎలా మర్చిపోయావయ్యా? ఇక నేను గొడ్రాలనేనా? నువ్వు లేని వ్రజపురం చిన్నబోయిందయ్యా. గోపికల విరహవేదన, గోపకుల ముఖాలపై మరుగైన మందహాసము, మేతను గ్రహించని గోవులు, అదృశ్యమైన ఆనందముతో మీ తండ్రి నందుడు, వడిలేని యమున నేను చూడలేకపోతున్నానయ్యా అంటూ రోదిస్తున్న స్తనమిచ్చిన తల్లి యశోద కళ్ళ ముందు కదలాడసాగింది కృష్ణయ్యకు. నందుడు యశోదను ఊరడిస్తున్నాడు. వాత్సల్యంతో నిండిన యశోదమ్మ వాస్తవాన్ని అర్థం చేసుకునే పరిస్థితిలో లేదు. కృష్ణయ్య తప్పక వస్తాడు. వివరించి చెప్తున్న నందుని వైపు పసిపాపలా ఆశగా చూసింది. ఆశ, నిరాశ. ఎప్పుడు వస్తాడో? అంతవరకు నేను బ్రతికి ఉంటానా? నేను మరలా కృష్ణయ్యను చూస్తానా? రోదిస్తూ కింద పడిపోయింది తల్లి యశోద. నిలవలేకపోయాడు కన్నయ్య. ఉద్ధవా, వెంటనే వ్రజపురానికి వెళ్ళు. నా తల్లిదండ్రులను ఓదార్చు. నా వియోగంతో వారు గిలగలలాడుతున్నారు. వారిని సంతోషపెట్టు. నా విరహంతో విలవిలలాడుతున్న గోపికలకు నా సందేశం వినిపించి వారి సంతాపం దూరం చెయ్యి. వాళ్లతో నేను తొందరలో వస్తానని చెప్పు అని చెప్తాడు చేతిలో చెయ్యి వేస్తూ. ఉద్ధవుడు గోకులానికి వెళ్తాడు.
నందబాబా యశోదమ్మలు శ్రీకృష్ణుని మిత్రుడు ఉద్ధవుని రాకకు ఎంతో సంతోషించి సత్కరిస్తారు. గోవిందుడు మీకు మాత్రమే కాదమ్మా, ఆయన అందరికీ పుత్రుడు, ఆత్మ, పిత, మాత. నారాయణుని రూపమైన ఆ ఇద్దరి పుత్రులు ఎప్పుడూ మీ అంతరాత్మలో ఉన్నారు. ఇక దుఃఖించవద్దమ్మా, కొద్ది రోజులలో కృష్ణయ్యను దర్శించుకుంటారు మీరంతా అని సందేశం వినిపిస్తాడు ఉద్ధవుడు. తెల్లారి నందుని ఇంటి ముందు బంగారంతో తాపడం చేయబడిన రథం చూస్తారు గోకులవాసులు. ఇది ఎవరి రథం అనుమానం వచ్చింది వాళ్లకు. నిన్న ఇంతవరకు విన్నాం, ఇక ముందుకు వెళ్దాం. శ్రీమద్భాగవతం దశమస్కంధం నలభై ఏడవ అధ్యాయం. ఉద్ధవుడు తిరిగి మధురకు వెళ్ళుట. శ్రీ శుకమహర్షి భాగవత కథని కొనసాగిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఉద్ధవుడిని చూసి గోపస్త్రీలు చాలా ఆశ్చర్యం పొందారు. వారిలో వారు ఇలా అనుకోసాగారు, ఓ చెలి, ఈ సుందర స్వరూపుడు శ్రీకృష్ణుడిలాగా వేషధారణ చేసుకున్నవాడు ఎవరబ్బా, ఎక్కడి నుంచి వచ్చాడు? ఇలా అనుకుంటూ ఆ గోపికలు ఉద్ధవుడిని నాలుగు పక్కల నుంచి చుట్టుముట్టేశారు. ఆయనని మధురమైన మాటలతో ఘనంగా సత్కరించారు. ఉత్తమాసనం పైన కూర్చోబెట్టి ఇలా అడిగారు, అయ్యా, మీరు శ్రీకృష్ణచంద్రుడి సహచరులని మేము తెలుసుకున్నాము. ఆయన తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి ఇక్కడికి వచ్చారట కదా. ఎలాగ నిర్ధనుడిని వేశ్య వదిలిపెట్టేస్తుందో, అసమర్థుడైన రాజుని ఎలా ప్రజలు త్యజిస్తారో, విద్యార్థి చదువు పూర్తయ్యాక గురువుని ఎలా వదిలివేస్తాడో, దక్షిణలు తీసుకుని ఋత్విజులు యమరాజుని ఎలా వదిలివేస్తారో, ఫలాలు లేని వృక్షాన్ని పక్షులు ఎలా విడిచిపెడతాయో, భోజనం చేసిన తర్వాత అభ్యాగతుడు ఆ ఇంటిని ఎలా త్యజిస్తాడో, అనుభవించిన తర్వాత స్త్రీని పురుషుడు ఎలా వదిలి వెళ్తాడో, అలాగే శ్రీకృష్ణుడు మా మీద ఎంతో ఆసక్తిని చూపించి మమ్మల్ని అందరినీ వదిలి మధురకు వెళ్ళిపోయాడు. ఓ రాజా, ఆ తరువాత ఆ గోపికలు ఒక గండు తుమ్మెదను చూసినట్లు తమ ప్రియుడు పంపించిన దూతలా కనిపిస్తున్న ఉద్ధవుడిని చూసి ఇంకా ఇలా చెప్పసాగారు. ఓ తుమ్మెదా, ఓ కపటకృష్ణుని మిత్రుడా, మమ్మల్ని తాకవద్దు. ఎందుకంటే భ్రమరాల ముఖము పసుపు పచ్చగా, శరీరం నల్లగా ఉంటుంది. నీ మీసాలు గడ్డము సవతి కుచాలతో మర్దించబడి వనమాల యొక్క గంధంతో పూజబడి ఉంది. అందుకని మమ్మల్ని ముట్టుకోవద్దు.
నువ్వు ఆ భగవంతుడి ప్రియురాలనే సంతోషపెట్టు. నువ్వు ఎలాగ మా వద్దకు వచ్చావో అలాగే మధురలోని స్త్రీల వద్దకు కూడా వెళ్ళే ఉంటావు. కానీ యాదవుల సభలో ఈ విషయం తప్పకుండా హాస్యాస్పదంగా ఉండి ఉండవచ్చు. నువ్వు అటువంటి పురుషుడికి సిగ్గులేని దూతవు కదా. అలాగే నీ స్వామి కూడా ఉన్నాడు. నువ్వు ఎలా పుష్పాల వాసన చూసి వదిలివేస్తావో అలాగే శ్రీకృష్ణుడు కూడా మా మనసులని మోహంలో ఉంచి మా అధరామృతం గ్రోలి తన అధరామృతం మాకు అందించి మమ్మల్ని వదిలివేశాడు. అయినా ఆశ్చర్యం ఏమిటంటే లక్ష్మీదేవి ఆయన పాదపద్మాలను ఇంకా ఎలా సేవిస్తుందో. మా అనుమానం ఏమిటంటే ఆయన తన తీయ తీయని మాటలతో ఆమె మనస్సుని హరించి వేసి ఉంటాడు. అహో, ఇప్పుడు శ్రీకృష్ణుడు మధురలో ఉంటున్నాడు కదా, కనీసం ఇదైనా చెప్పు, ఆయనకి తన తల్లిదండ్రులైనా గుర్తుకొస్తున్నారా? ఎప్పుడైనా ఈ దాసీల విషయం గుర్తొస్తుందా? ఈ విధంగా శ్రీకృష్ణుడి దర్శనం కోసం తహతహలాడుతున్న గోపికల నిరుత్సాహపూరితమైన మాటలు విని వారికి ధైర్యం చెబుతూ ఉద్ధవుడు ఇలా అన్నాడు. ఓ గోపికలారా, మీపైనే వాసుదేవుడి మనస్సు లగ్నమై ఉంది. ఈ కారణం వల్ల మీరందరూ కృతార్థులయ్యారు. అన్ని లోకాల్లోనూ మీ యశస్సు వ్యాపిస్తుంది. దానము, వ్రతము, హోమము, దేవుని చరిత్ర చదవటం, అనేక విధాల కళ్యాణ సాధనాలతోనూ శ్రీకృష్ణునిపైన భక్తి ఏర్పడుతుంది. అంటే ఆ భక్తి ఈ సాధనాల ఫలం అన్నమాట. ఇటువంటివి మనుషులకి కూడా కఠినమే. హే మంగళరూపులైన గోపస్త్రీలారా, ఇప్పుడు మీ అందరికీ సుఖాన్నిచ్చే శ్రీకృష్ణుని సందేశాన్ని వినిపిస్తాను, వినండి. అందరి ఇంద్రియాల నిగ్రహానికి కారణం నేను. అందుకని మీకు నా వియోగం లేనే లేదు. మీరు నాకు దూరం ఉన్నట్లు కాదు. ఎలాగ ఆకాశము, వాయువు, అగ్ని, భూమి, నీరు అనే ఐదు తత్వాలు స్థావర జంగమ రూపాలైన అన్నింటిలోనూ ఉంటాయో అలాగే నేను కూడా మనస్సు, ప్రాణము, బుద్ధి మరియు భూతాలు, ఇంద్రియాలు మొదలైన వాటి వల్ల సర్వత్రా వ్యాపించి ఉన్నాను. ఇంకా నా మాయ యొక్క ప్రభావంతోనే నా స్వరూపంలోనే భూతాలు, ఇంద్రియాలు, గుణరూపాలతో ఉన్న ఆత్మని అయి ఆత్మనే సృష్టిస్తున్నాను, నడిపిస్తున్నాను, మళ్ళీ నేనే అంతమొందిస్తున్నాను. మీకు ప్రియమైన నేను మీ దృష్టిలో ఎందుకు దూరంగా ఉంటున్నాను అంటే దానికి కారణం మీరు ఎల్లప్పుడూ నన్నే తలుచుకుంటూ ఉండగా మీ మనసు నాయందే నిలిచి ఉంటుంది. అన్ని పనులని వదిలి మనసును నాయందే లగ్నం చేసి నిరంతరం నన్నే ధ్యానిస్తూ ఉంటే మీరు తొందరలో నన్ను చేరుకుంటారు. ఆయన చెప్పిన పలుకులు విని గోపికలు ఉద్ధవుడితో ఇలా చెప్పారు.
ఓ మహానుభావ ఉద్ధవ, శ్రీకృష్ణుడు మధురా నగరంలో స్త్రీలతో సంభాషిస్తున్నప్పుడు ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా గ్రామస్తులమైన మా విషయం ఆయనకు స్మరణకు వస్తుందా? ఎప్పుడైనా ఆయనకు ఆ రాత్రులలో వికసించిన తెల్ల కలువ పూలతో చంద్రుడి చల్లని వెన్నెలలో పరమ మనోహరమైన బృందావనంలో కాళ్ల గజ్జల ఝంకార నాదంగల రాసమండలిలో మాతో వివిధ రకాలైన పాటలను పాడుతూ వేణువు ఊదుతూ విహరించేవాడు. అలాగే మేము కూడా ఆయన పైన మోహంతో కూడిన ప్రేమతో ఆయనని సత్కరించేవాళ్ళమని ఆయనకు జ్ఞాపకం వస్తుందా? ఎలాగైతే ఇంద్రుడు వర్షించి గ్రీష్మ ఋతువులో బృందావనంలో తాపం వల్ల మ్రోడుపోయిన వృక్షాలని మళ్ళీ ఆహ్లాదకరంగా చిగురింపచేస్తాడో, అదేవిధంగా ఆయన పైన మోహంతో, ప్రేమతో, తాపంతో, శోకంతో మండిపోతున్న మాకు ఆయన అంగాలతో ముట్టుకుని మాకు మహదానందం కలిగించడానికి, మా మనసులని మళ్ళీ ఆహ్లాదపరిచేందుకు ఇక్కడికి మళ్ళీ వస్తాడా? రాడా? మధురా నగరం వైపు తిరిగి గోపికలు ఇంకా ఇలా అన్నారు. ఓ గోకులనాథ, ఓ గోవిందా, దుఃఖసాగరంలో మునిగిపోయిన గోపల్లెకు తొందరగా వచ్చి మమ్మల్ని అందరినీ ఉద్ధరించవయ్యా కృష్ణయ్య, కన్నయ్య. తరువాత శ్రీకృష్ణుడిపైన ఉన్న విరహతాపాన్ని పోగొట్టుకుని ఆ గోపికలు శ్రీకృష్ణుని పరమేశ్వరుడని తెలుసుకుని ఆయనని తమ ఆత్మలో నిలుపుకొని ఉద్ధవుడిని పూజించారు. గోపికల సంతాపాన్ని పోగొట్టడానికి ఎన్నో నెలలు ఉద్ధవుడు గోకులంలో నివసించి గోవిందుడి లీలలకి సంబంధించిన కథలని గానం చేస్తూ గోకులవాసులకి పరమసుఖాన్ని అందించాడు. నదులు, వనాలు, పర్వతాలు, గుహలు, పువ్వులు పూసిన వృక్షాలు వీటిని చూస్తూ ఉద్ధవుడు ఆ గోకులవాసులకు శ్రీకృష్ణుని స్మరణ కలిగిస్తూనే ఉన్నాడు. ఓ మహారాజా, అనంతరం ఉద్ధవుడు గోపికలు, నందమహారాజు, యశోద, అలాగే గోపాలురు, గోపబాలురు వీరందరి వద్ద సెలవు పుచ్చుకుని మధురా నగరానికి వెళ్ళడానికి రథంలో కూర్చున్నాడు. ఉద్ధవుడు ప్రయాణమవుతున్నప్పుడు నందుడితో సహా సమస్త గోపల్యవాసులు రకరకాల కానుకలను ఆయనకు సమర్పించి పూజించి గౌరవించి ప్రేమతో దుఃఖాశ్రువులు పుడుతుండగా ఇలా చెప్పారు. మా మనసుల్లోని భావాలన్నీ శ్రీకృష్ణచంద్రుడి పాదపద్మాలలోనే ఎప్పుడూ లగ్నమై ఉంటాయి. మేము కోరుకునేది ఏమిటంటే మేమందరం సదా ఆయన పేరే తలుచుకుంటూ ఉండాలి. మా శరీరం ఆయనకు వందనం అర్పిస్తూ ఉండాలి. కర్మల ఫలం లేక ప్రేరణ వల్ల పరమేశ్వరుడి కోరిక ప్రకారం ఎక్కడ ఎప్పుడు జన్మించినా అక్కడ మా శుభాచరణ ప్రభావంతో శ్రీకృష్ణచంద్రుడిలో మాకు ప్రేమ భక్తి ఉండాలి.
ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా నందరాజు మొదలైన గోకులవాసులు శ్రీకృష్ణుని యందు భక్తితో శ్రద్ధతో ఉద్ధవుడిని సత్కరించగా ఆయన వారి వద్ద సెలవు పుచ్చుకొని బయలుదేరి ప్రయాణం చేసి శ్రీకృష్ణుడితో రక్షించబడుతున్న మధురానగరం చేరాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి గోకులవాసులకి ఆయన యందు ఉన్న అత్యంత భక్తి విశ్వాసాలకి విశేషాలని మిగతా విషయాలని వివరించి చెప్పి గోకులవాసులు సమర్పించిన కానుకలను వసుదేవునికి, బలరామునికి, ఉగ్రసేనునికి అందజేశాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నలభై ఏడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలోని నలభై ఎనిమిదవ అధ్యాయం శ్రీకృష్ణుడు అక్రూరుడిని హస్తినాపురం పంపించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.